కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ బాధ్యత. రచయిత శ్రీ పెద్దింటి అశోక్ కుమార్. శ్రీ పెద్దింటి అశోక్ కుమార్ వృత్తిరీత్యా గణిత ఉపాధ్యాయుడు. పాఠశాలే ఆయన ప్రయోగశాల. పుట్టిన ఊరే కథల కార్యశాల. బడి కేంద్రంగా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు. తాను పనిచేస్తున్న ఊరిలో ప్రజాతీర్పును కోరుతూ తన పనితీరు మీద తానే రెఫరెండం పెట్టుకున్నారు. 1999 నుండి రచనలు చేస్తున్నారు. ఇప్పటికీ 250 కథలు, 5 నాటకాలు, 7 నవలలు రాశారు. 9 కథా సంకలనాలు వెలువరించారు. మంచి శైలి శిల్పంతో అరుదైన వస్తువులను తీసుకుని ఆగకుండా చదివించేలాగా రచనలు చేస్తారు. తక్కువ కాలంలో ఎక్కువ మంచి కథలు రాశారని పేరు తెచ్చుకున్నారు. ఈయన కథల్లో వందేళ్ల తెలంగాణ సామాజిక చరిత్ర మార్పులు కనిపిస్తాయి. హిందీ, మరాఠీ, కన్నడ భాషల్లోకి కథలు అనువాదమై సంకలనాలుగా వచ్చాయి. ఈయన రాసిన జిగిరి నవల 9 భారతీయ భాషల్లోకి అనువాదమైంది. ప్రస్తుతం సినిమాలకి కథలు అందిస్తూ మాటలు పాటలు రాస్తున్నారు. వినండి పెద్దింటి అశోక్ కుమార్ గారి రచన బాధ్యత. నేను ఫంక్షన్ హాల్లో అడుగుపెట్టేసరికి అంతా గోలగోలగా ఉంది. ఏడుపు మొహాలతో కొందరు, నవ్వు మొహంతో కొందరు, ఏడవలేక నవ్వుతూ నవ్వలేక ఏడుస్తూ ముఖాలను దాచుకుంటున్న మరికొందరు. మొత్తం మీద జాతర సాగుతుంది. కిస్మత్ అంటే అందేరా, 4 దుకాణాలకు టెండర్ వేస్తే 4 తగిలినాయి, నక్కం తొక్కినట్టున్నాడు పక్కనే ఎవరో అన్నారు అసూయతో. ఈసారి పరంధాముల పని గోవిందా, 20 కేసు కూసుంటే ఒక్కటి రాలేదు, 10 లక్షల బొక్క నవ్వుతూ ఇంకొకరు అన్నారు. ఈసారి వచ్చినోనికి పైసలే పైసలు, అటు సర్పంచ్ ఎలక్షన్ నుండే ఇటు జనరల్ ఎలక్షన్ నుండే దులుపుకుంటారు ఎవరో కడుపు మంటతో అన్నారు. నేను అందరినీ దాటుకుంటూ స్టేజీ దగ్గరికి వెళ్ళాను. లాటరీలు తీయడం పూర్తయినట్టుంది. రిలాక్స్డ్గా కూర్చున్నాడు ఎమ్మెల్యే లింగమూర్తి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం హడావిడిగా ఉన్నారు. ఏవో ఫైళ్లు తిరగేస్తున్నారు. నేను ఎమ్మెల్యేని కలవడానికి స్టేజీపైకి వెళ్తుంటే పోలీసులు ఆపారు. సార్ను మీటింగ్ రమ్మని చెప్పాలే, ఒకటే నిమిషం అంటూ బతిమాలాను. వారు వినిపించుకోలేదు. అప్పుడే నన్ను చూసిన పిఏ వదలమన్నట్టుగా పోలీసులకి సైగ చేశాడు. నేను అడ్డు వచ్చిన వారిని తప్పుకుంటూ పైకెళ్ళాను. నన్ను చూసి నవ్వుతూ, సార్ రండి రండి, మీరు కూడా టెండర్ వేసిండ్రా, ఎన్ని దుకాణాలు వచ్చినాయి అన్నాడు నవ్వుతూ ఎమ్మెల్యే. నేను షేక్ హ్యాండ్ ఇస్తూ, మాకెందుకు సార్ టెండర్లు, మేము ఈ తాగుడే వద్దంటాం, సమాజంలోని అన్ని నేరాలకి ఈ తాగుడే మూలం కదా సార్ అన్నాను.
వద్దంటారు సార్, వద్దంటారు. అది మీది మాటలకే. అవకాశం వస్తే అన్నీ పక్కకు పెడతారు. దీంట్లో 10% మంది టీచర్లే ఉన్నారు. భార్యల పేరు మీదనో బంధువుల పేరు మీదనో వేసి కూసున్నారు. మార్పు అందరూ కోరుకుంటారు సార్, కానీ అది తన నుంచే మొదలు కావాలనుకోరు. అది సమస్య అంటూ పక్కకు జరిగి కూర్చోమన్నాడు. నా గుండెని ముళ్ళుతో కెలికినట్టయింది. ఆయనతో వాదిద్దామనుకున్నాను, కానీ అనువుగాని సమయం. ఏదో కూర్చున్నట్టు చేసి వచ్చిన పని చెప్పాను. ఇది కాంగనే మీ దగ్గరికి మధ్యలో ఒక బ్రిడ్జి ఓపెనింగ్ ఉంది గంతే అన్నాడు. నేను thanks చెప్పి బయటకు వచ్చాను. వస్తుంటే ఒకరిద్దరు టీచర్లు కలిశారు. నాకు లాటరీ తగిలినందుకు ఎమ్మెల్యే గారిని కలిసి thanks చెప్పి వస్తున్నాను అని అనుకున్నట్టున్నారు. అడ్వాన్స్ కంగ్రాట్స్ అన్నా, దులుపుకో అన్నారు. నేను అవేవి పట్టించుకోకుండా బయటకు వచ్చి బండి ఎక్కాను. ఎమ్మెల్యే మార్పు గురించి చెప్పిన మాటలే నన్ను సలుపుతున్నాయి. అవే ఆలోచనలతో బడికొచ్చాను. నా రాక కోసం ఎదురు చూస్తున్నట్టు ఎదురుగా వచ్చిన పెద్దసారు, ఏమైంది సార్, ఎమ్మెల్యే సాబ్ కలిసిండా అన్నాడు. కలిసిండు సార్, అది కాంగనే ఇదేనట, ఒకటి రెండు అవుతుండొచ్చు గంతే, మిమ్మల్ని యాద్ చేసిండు అన్నాను నవ్వుతూ. ఏ నన్నెందుకు యాద్ చేస్తాడు సార్, మీకంటే చిన్నప్పటి దోస్తాయే, మీరు యాదికుంటారు అంటూ హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నేను తరగతి గదిలోకి వెళ్ళాను. పెద్దసారు అదనపు తరగతి గది ఓపెనింగ్ హడావిడి ఉండడంతో 5 తరగతులని క్లబ్ చేశారు. తరగతి వారీగా హోంవర్క్ ఇచ్చి 4వ తరగతికి పరిసరాల విజ్ఞానం పాఠం మొదలుపెట్టాను. పాఠం పేరు మన ఆరోగ్యం. చెబుతూ ఉంటే వెన్నెల లేచింది. సార్, మద్యపానం అంటే ఏంది అని అడిగింది. వివరించి చెప్పాను. తాగడం వల్ల నష్టాలు చెప్పాను. ఎవరూ తాగకూడదని చెప్పాను. ఆమెకేదో అర్థమైనట్టుంది. అయితే అది తయారు చేయకపోతే అయిపోయా, చేసుడెందుకు అమ్ముడెందుకు సార్ అన్నది వెన్నెల. నాకు చెంప మీద చరిచినట్టయింది. ఏం చెప్పాలని ఆలోచించాను. నా దగ్గర సమాధానం లేదు. ఏదో చెప్పబోతుంటే పల్లవి లేచి, సార్ వాళ్ళ నాయన తాగుతాడు, వాళ్ళమ్మని కొడతాడు అన్నది. వెన్నెల పల్లవి వైపు కోపంగా చూసింది. ఇద్దరూ ఎప్పుడూ ఒక జట్టుగా ఉండేవారు. ఇప్పుడు వాలకం చూస్తుంటే ఇద్దరికీ చెడిందనుకున్నాను. ఒకరి మీద ఒకరు ఏవేవో చెబుతుంటే నాకు నవ్వొచ్చింది. ఇద్దరినీ సముదాయించి కూర్చోబెట్టాను. ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ వెళ్ళి సర్దుకుని కూర్చున్నారు. ఏదో గుర్తుకొచ్చినట్టు పల్లవి నా దగ్గరికి పరిగెత్తుకొచ్చింది. వస్తూనే గొంతు తగ్గించి చెవిలో, సార్ వెన్నెల లేదా వెన్నెల, వెన్నెల దొంగతనం చేసింది సార్ అన్నది బెదురుగా చూస్తూ. నేను తేలిగ్గా తీసుకుని, అవునా, ఎప్పుడూ అన్నాను. రోజూ చేస్తుంది సార్ అన్నది. ఏం దొంగతనం అన్నాను. గుడ్డు సార్, గుడ్డు దొంగతనం అన్నది. నేను ఆశ్చర్యంగా, గుడ్డ ఎక్కడిది అన్నాను. అదే సార్, పగటిపూట దినం తప్పించి దినం పెట్టరా ఆ గుడ్డు, అది అమ్ముకుంటోంది సార్ అన్నది గుసగుసగా.
నేను విచిత్రంగా చూస్తూ అవునా అన్నాను. పల్లవి ఒక్కసారి వెన్నెల వైపు చూసి ఆమె చూడలేదని గ్రహించి ధైర్యంగా నిజం సార్, ఒట్టు అన్నది నెత్తిమీద చేయి పెట్టుకుంటూ. పిల్లలు ఎవరి పనుల్లో వారున్నారు. నేను పరిశీలనగా వెన్నెల వైపు చూశాను. ఆమె కళ్ళు చురుగ్గా ఉంటాయి. నల్లగా బక్కగా కట్టెపుల్లలాగా ఉన్న ఆ అమ్మాయి మొహంలో వెలుగు, చాలా తెలివైంది. శ్రద్ధగా పాఠం చదువుకుంటుంది, ఒద్దిగ్గా ఉంటుంది. నమ్మబుద్ధి కాలేదు. చెప్పే చెప్పి పల్లవి వెళ్ళిపోయింది. ఊర్లో కొత్తగా 2 బెల్ట్ షాపులైనాయి. జనం వేళాపాళా లేకుండా పట్టపగలే తాగుతున్నారు. వాళ్ళ కన్ను పిల్లలు తినే గుడ్డు మీద పడింది అన్న అనుమానం నాకింత ముందే వచ్చింది. ఓసారి వెన్నెల తండ్రి ఉడికిన గుడ్డిని కారం అద్దుకుని తింటూ మందు తాగితే ఆ మజానే వేరు సార్ అన్నాడు. ఇప్పుడు పల్లవి మాటలతో నా అనుమానం బలపడిపోయింది. ఎందుకైనా మంచిదని మరో ఇద్దరిని అడిగాను. వారు కూడా నిజమే అన్నారు. విచిత్రం ఏమిటంటే ఇది నిన్నటి నుంచో మొన్నటి నుంచో జరుగుతున్నది కాదు, ఏకంగా నెల రోజుల నుంచి జరుగుతుందట. ఏ చిన్న విషయమైనా గేటు దాటక ముందే తెలిసిపోతుంది. అలాంటిది నెల రోజుల విషయం బయటకు పొక్కకుండా వెన్నెల ఎలా మేనేజ్ చేసిందో అర్థం కాలేదు. బాగా చదువుతుంది కాబట్టి ఎవరు చెప్పడానికి సాహసించి ఉండరు అనుకున్నాను. మరింత లోతుగా పరిశీలిస్తే కొందరు ఫ్రెండ్స్ దగ్గర కూడా గుడ్డుని అడిగి తీసుకుంటున్నట్టుగా తెలిసింది. వారిని గద్దించి అడిగితే గుడ్డిస్తేనే ఫేర్ నోట్ ఇస్తానన్నదని చెప్పారు. మొత్తం మీద వెన్నెల గుడ్ల కుంభకోణం చేస్తుందని తెలిసిపోయింది. ఈ విషయం వెన్నెలకి తెలియవద్దని అందరికీ చెప్పాను. ఆ రోజు బుధవారం కావడంతో గుడ్డునిస్తారు. ఎలా తీసుకెళ్తుందో ఎక్కడ అమ్ముతుందో పట్టుకోవాలి అనుకున్నాను. లంచ్ బెల్ మోగే వరకు నాకు ఇవే ఆలోచనలు. పిల్లలు గుడ్లు అమ్ముకోవడం ఏమిటి? సరే, వీళ్ళకి తెలియదు, వాళ్ళకైనా బుద్ధుండాలా వద్దా? పిల్లలు తినే గుడ్డు చాక్లెట్కో బిస్కెట్కో కొనుక్కోవడం ఏమిటి అని అనుకున్నాను. అటో ఇటో లంచ్ బెల్లు మోగింది. పిల్లలు సంచులు సర్దుకుని ప్లేటు వాటర్ బాటిల్తో బయటకు వచ్చారు. పెద్దసారు మీటింగ్ హడావిడిలో వెనక బిల్డింగ్ వద్దనే ఉన్నాడు. నేను పిల్లలకి చేతులు పళ్ళెం కడిగించి లైన్లో నిలబెట్టాను. ఎటు తిరుగుతున్నా ఏం చేస్తున్నా వెన్నెల మీద ఒక కన్నేసి ఉంచాను. వెన్నెల పక్క పిల్లలతో ఏదో చర్చిస్తున్నది, ఒప్పించాలని చూస్తున్నది. అప్పుడప్పుడు నా అదిలింపులు విని కొద్దిసేపు మౌనంగా ఉన్నా మళ్ళీ ఏదో మాట్లాడుతుంది. నేను కూడా ఆమెకు కావలసినంత స్వేచ్ఛనిస్తున్నాను. పిల్లలందరూ అన్నం పెట్టుకుని కూర గుడ్డు వేసుకుని కూర్చున్నారు. నేను సావధాన్ అన్నాను. పిల్లలందరూ సర్దుకుని కూర్చున్నారు. అల్లరి సద్దుమణిగింది. పిల్లలందరూ ఓం సహనాభవతు సహనౌభునక్తు అంటూ శ్లోకం అందుకున్నారు. నేను చుట్టూ తిరుగుతూ అందరి పళ్ళాల్లోకి చూస్తున్నాను. పున్నమనాటి చంద్రుడిలాగా తెల్లగా మెరిసిపోతోంది గుడ్డు. దాన్ని చూస్తుంటే పిల్లల మొహాలు కూడా వెలిగిపోతున్నాయి.
శ్లోకం పూర్తికాగానే పిల్లలు ముందుగా గుడ్డుని అందుకున్నారు. వెన్నెల మాత్రం గుడ్డుని పక్కన పెట్టుకుని అన్నం తింటోంది. చూస్తున్నంతసేపట్లో పిల్లల చేతుల్లో గుడ్లు మాయం. కొందరు కూర కోసం, కొందరు మారన్నం కోసం లేస్తున్నారు. నేను తనను చూస్తున్నట్టు అనుమానం రాకుండా వెన్నెలనే చూస్తున్నాను. ఆమె ఇంకా గుడ్డు ముట్టలేదు. అన్నం మాత్రం పూర్తిగా తిన్నది. వెన్నెల అటు ఇటు చూసింది. మెల్లగా గుడ్డుని చేతిలో దాచుకుని మారన్నం కోసం అన్నట్టుగా లేచింది. అన్నం కోసం వెళ్లకుండా సందుగుండా తరగతి గదిలోకి వెళ్ళింది. నేను ఇటు పక్క నుంచి వెళ్ళి కిటికీలోంచి చూశాను. గుడ్డుని గబగబా కాగితంలో చుట్టి బ్యాగులో దాచుకుంది. ఎవరూ చూడకుండా బయటకొచ్చి మారన్నం కోసం లైన్లో నిలబడింది. నేను అప్పుడే నిలదీద్దాం అనుకున్నాను. కానీ ఆ గుడ్డుని ఎవరికి అమ్ముతుందో, ఎలా అమ్ముతుందో తెలుసుకోవాలని ఆగిపోయాను. భోజనం చేసిన పిల్లలు కొందరు సింక్ వద్ద కడుక్కుంటున్నారు. కడుక్కున్న కొందరు క్లాస్ రూంలోకి వెళ్తున్నారు. మారన్నం కోసం నిలబడ్డ వెన్నెల కొద్దిసేపు అలా నిలబడి సింక్ దగ్గరికి పరిగెత్తింది. చేతులు పళ్ళెం కడుక్కుని క్లాస్ రూంలోకి వెళ్ళి కూర్చుంది. ఎవరూ లేరని నిర్ధారించుకుని బ్యాగులో మూలకి దాచుకున్న గుడ్డుని బయటికి తీసింది. మెల్లగా చేతుల్ని వెనక్కి దాచుకుని బయటకొచ్చింది. నేను వెన్నెల్నే చూస్తున్నాను. గ్రామ పెద్దలు ఒక్కరొక్కరే స్కూల్లోకి వస్తున్నారు. కొత్త రూమ్ దగ్గర హడావిడి మొదలైంది. రిబ్బన్ కట్టి రెడీగా ఉంచారు. కాంట్రాక్టర్ అందర్నీ జమ చేస్తున్నాడు. దున్నుకాల దినం కావడంతో జనం అంతగా లేరు. బయటకు వచ్చిన వెన్నెల మరోసారి చుట్టూ చూసి చేతుల్ని ఫ్రాక్లో దాచుకుని వడివడిగా నడవడం మొదలుపెట్టింది. బడిపక్క సందు నుండి అంగన్వాడీ సందులోకి తిరిగి చివరిగా ఉన్న వేప చెట్టు కింద ఆగింది. నేను అనుకున్నట్టే వేప చెట్టు ఎదురు సందులోంచి వెన్నెల తండ్రి తూలుతూ రావడం కనిపించింది. కనిపించకుండా దాక్కుందామని నేను రేషన్ డీలర్ ఇంటివైపు తిరిగాను. కానీ అప్పటికే నన్ను చూసిన అతను కొన్ని క్షణాలాగి పక్క సందులోకి మాయమైపోయారు. నేను కనపడకుండా ఉంటే బావుండును అని అనిపించింది. కనీసం వెన్నెలకైనా కనపడకుండా ఉండాలని చూరు కింద అలాగే నక్కి నిలబడ్డాను. కొద్దిసేపు అటు ఇటు చూసిన వెన్నెల తన ఇంటివైపు పరిగెత్తింది. ఆమె పరుగుని అందుకోవడానికి అన్నట్టు నేను వేగంగా నడిచాను. ఎటు నడిచినా 5 నిమిషాలు పట్టని చిన్న ఊరు. వెన్నెల ఇల్లు ఊరు చివరగా ఉంది. ఇటుక గోడల మీద స్లాబ్ పోసిన 2 గదులు. తలుపుకి బదులుగా 2 చెక్కలున్నాయి. కిటికీలకు బదులుగా జోరతట్లు. గోడలకింకా సిమెంట్ పోయలేదు. ఏడాది కిందే అనుకుంటాను ఆ స్లాబ్ పోసినాడు మేం బిల్డింగ్ కట్టుకుంటున్నామని. వెన్నెల ఒక మురుసుడు కాదు. పట్టపగలు, అందున పనున్న దినం. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. ఏ సందులోనో పిల్లో గద్దో వచ్చినట్టుంది. తల్లి కోడిపిల్లల్ని హెచ్చరిస్తూ అరుస్తున్నది. పక్కనున్న కోళ్లు బెదురుతున్నాయి. ఇంట్లో ఉన్న ముసలమ్మ ఎవరో చంటి పిల్లని ఓదారుస్తూ చోచో నీ పిల్లి పాడుగాను అని శాపనార్థాలు పెడుతోంది.
వెన్నెల ఒడుపుగా తలుపు చెక్కను జరిపి ఇంట్లోకెళ్ళింది. అప్పుడే ఆమె తండ్రి తూలుతూ వచ్చాడు. వెన్నెల వెంట అతను కూడా ఇంట్లోకెళ్ళాడు. నాకు పట్టరాని కోపం వచ్చింది. పిల్లల గుడ్లను తినే అసలు పిల్లి ఇది అని అనుకున్నాను. ఇక అక్కడ నిలవబుద్ధి కాలేదు. వెళ్ళిపోదామని వెనక్కి తిరిగాను. మనసు ఒప్పలేదు. అంత చిన్నపిల్ల తను తినకుండా తెచ్చిన గుడ్డిని మందులో నంజుకుంటూ తినే తండ్రిని చూసే చూపుల్ని చూడాలనిపించింది. నాలుగు దులిపితే తప్ప అతనికి బుద్ధి రాదు అనుకున్నాను. వెళ్ళి వాకిట్లో నిలబడ్డాను. తలుపు తెరిచే ఉన్నది. ముందు గదిలోనే ఉన్నది వెన్నెల. చెరిగిన చాపలో తల్లి పడుకునుంది. ఆగాగి దగ్గుతున్నది. తల్లిని లేపి కూర్చోబెట్టింది వెన్నెల. గ్లాసులో నీళ్లు తెచ్చి తాగించింది. తర్వాత గుడ్డుని గిన్నెలో వేసి ముక్కలు చేసి తినిపిస్తున్నది. తూలుతూ వెళ్ళిన తండ్రి సోయి లేకుండా పక్కనే నులకమంచం వాల్చుకుని గుర్రు కొడుతున్నాడు. ఎందకమ్మా నువ్వు తినకుండా నాకు తెచ్చిస్తున్నావు? దగ్గుతెరని ఆపుకుంటూ తల్లి బాధగా అన్నది. ఆ మాటల్లో జీవం లేదు. డాక్టర్ చెప్పిండు కదమ్మా, రోజుకో గుడ్డు తింటే సేబీమార్ పోతుందని బుదరకిస్తోంది వెన్నెల. నేను నిలువు నిత్తారం కరిగి నీరైపోయాను. తల్లి పిల్లలా మారాం చేస్తోంది. పిల్ల తల్లిలా బుదరకిస్తుంది. తల్లి పిల్లలా తింటోంది. పిల్ల తల్లిలాగా తినిపిస్తోంది. రేపు గుడ్డు పెట్టరు. లతనొప్పించి ఎల్లుండి 2 గుడ్లు తెస్తా, వద్దనద్దు అంటూ గిన్నె పక్కకు పెట్టి బయటకొచ్చింది వెన్నెల. నన్ను చూసిందో లేదో తెలియదు కానీ పక్కనుంచే బడివైపు పరిగెత్తింది. నేను కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. ఎమ్మెల్యే గారు వచ్చినట్టున్నారు. మాటలు వినిపిస్తున్నాయి. నేను కాళ్ళీడ్చుకుంటూ బడి వద్దకు చేరుకున్నాను. అప్పటికే మీటింగ్ మొదలైంది. నిద్రలో నడుస్తున్నట్టు నడిచెళ్ళి కుర్చీలో కూర్చున్నాను. వెన్నెల ముందు వరుసలోనే కూర్చుంది. ఎమ్మెల్యే గారిని ఆసక్తిగా చూస్తోంది. మాట్లాడడానికి లేచారు ఎమ్మెల్యే. లేస్తూ ముందున్న వెన్నెలను లేపి, అన్నం బాగా పెడుతుండ్రా, గుడ్లు సరిగ్గా ఇస్తుండ్రా అని అడిగారు. వెన్నెల అవునన్నట్టు తలూపింది. నేను వెన్నెలనే చూస్తున్నాను. ఎమ్మెల్యే ఉపన్యాసం మొదలు పెడుతూ, పేద పిల్లలకి పోషకాహారం అందడం లేదు, వారికి బలమైన తిండిని కొనిపెట్టే స్తోమతు తల్లిదండ్రులకి లేదు. మరెట్లా? ఈ పిల్లలే రేపటి పెద్దలు. ఆరోగ్యకరమైన సమాజం నిర్మించాలంటే పిల్లలు ఆరోగ్యంగా ఎదగాలి కదా, అందుకనే ఆ బాధ్యత మేం తీసుకుంటున్నాం అంటూ ఆయన ఉపన్యాసం సాగుతున్నది. నాలో ఎన్నో ప్రశ్నలు. ఎవరి బాధ్యత ఎవరు తీసుకుంటున్నారని వింటూ వింటూ వెన్నెల వైపు తిరిగాను. ఆమె లతను పక్కన కూర్చోబెట్టుకుని రేపటి గుడ్డు కోసం మంతనాలు జరుపుతున్నది. విన్నారు కదండి పెద్దింటి అశోక్ కుమార్ గారి రచన బాధ్యత. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.